హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేయండి, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను అరకిలో వంకాయలు తీసుకున్నాను. గుత్తి వంకాయకి లేత వంకాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. పచ్చ వంకాయలు తీసుకున్నాను. వంకాయలు ఏవైనా తీసుకోవచ్చు, పచ్చ వంకాయలే ఉండాలని లేదు. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని లోపల పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఈ వంకాయలు అనేవి నల్లగా కాకుండా ఉంటాయి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు వేసి మీడియం టు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, చిన్నది దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 2 యాలకులు, 1 టీ స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి తురుము 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేయించినప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, మసాలాలు మాడకుండా చూసుకోవాలి. అప్పుడు గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది లైట్గా. ఇప్పుడు వీటిని ఒక పక్కకు తీసుకొని ఇదే కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకొని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి వంకాయ మొత్తానికి ఆయిల్ అనేది కోట్ అవుతుంది. ఇలా కోట్ అయిన తర్వాత మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు వంకాయలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేడి నీళ్ళు వేసి ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాలు చల్లగా అయ్యాయి. వెల్లుల్లి రెబ్బలు ఒక 5, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, చిన్న ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి, మీడియం సైజు టమాటో ఒకటి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం అర టీ స్పూన్ వేసుకొని, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ మెత్తటి పేస్ట్ని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ వంకాయలు చూడండి, ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే ఇలా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన వంకాయల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి 5 నుంచి 8 నిమిషాల వరకు మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, మూత తీసి చూస్తే మనకి ఇక్కడ మసాలా బాగా మగ్గింది. ఇప్పుడు వంకాయలను కూడా వేసుకొని చక్కగా ఈ మసాలాతో మొత్తం ఒకసారి బాగా కలుపుకొని అర గ్లాసు వరకు నీళ్ళు వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఈ చింతపండు గుజ్జును కూడా ఇదే టైంలో వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న టైంలో కొంచెం ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, అందుకనే మరొకసారి కొంచెం ఉప్పు వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలింది. మన గ్రేవీ, వంకాయలు అన్నీ చక్కగా మగ్గిపోయాయి. చాలా ఈజీ కదా చేసుకోవడం. చూడండి, గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది. వంకాయలు కూడా చాలా చక్కగా మగ్గిపోయాయి. లోపల వరకు మసాలా వెళ్ళి చాలా చక్కగా కుక్ అయింది. వేడి వేడి అన్నంతో అయినా, పుల్కాతో అయినా, చపాతీతో అయినా, బిర్యానీతో అయినా చాలా బాగుంటుంది. ఇలా పైనుంచి ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే gutti vankaya curry ready అయిపోతుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.